అరుణాచల శివ. అరుణాచల ఆలయంలో ఈ రోజు నుండి చిత్రా పౌర్ణమి వరకు కూడా దాదాపుగా పన్నెండు రోజుల వరకు ఈ వసంత ఉత్సవాలు అరుణాచల ఆలయంలో జరుగుతాయి అన్నమాట. ఈ వసంత ఉత్సవంలో భాగంగా స్వామి అమ్మవార్లు ఆలయం బయట ఉన్నటువంటి వసంత మండపానికి వచ్చి దాదాపుగా పదకొండు రోజుల వరకు దర్శనమిస్తారన్నమాట. అలాగే స్వామి అమ్మవార్లు వచ్చినప్పుడు వారిని స్వాగతిస్తూ ఒక మోహిని విగ్రహం కూడా ఈ విధంగా మనకి స్వాగత ఏర్పాట్లను ఆలయ ఉత్సవ కమిటీ ఏర్పాటు చేస్తారన్నమాట. ఇది మీరు చాలా వీడియోస్లో చూసే ఉంటారు. ఈ పదకొండు రోజులు కూడా స్వామి అమ్మవార్లు ఆ వసంత మండపానికి వచ్చి ఆలయ స్థల వృక్షమైనటువంటి బకుల వృక్షానికి దాదాపుగా పదకొండు ప్రదక్షిణలు చేసి మళ్ళీ ఆ వసంత మండపానికి వచ్చి దర్శనమిచ్చి ప్రజలకు మళ్ళీ ఆలయం లోపలికి వెళ్ళిపోతారన్నమాట. ఈ పదకొండు రోజుల్లో అంటే మే ఒకటో తారీఖు నుండి పదకొండో తారీఖు వరకు ఎవరైనా కూడా అరుణాచల ఆలయాన్ని దర్శనం కోసం ప్లాన్ చేస్తూ ఉంటే ఖచ్చితంగా ఏడు గంటల ప్రాంతంలో అరుణాచల ఆలయంలో ఉండడానికి ప్రయత్నం చేయండి. అసలు ఈ ఉత్సవాన్ని చూడడానికి రెండు కళ్ళు చాలవన్నమాట. తమిళ వాళ్ళందరూ కూడా ఫుల్ రష్ ఉంటారు. ఇది మనసులో ఉంచుకొని చిన్నపిల్లలు కానీ అలాగే వయసు పైబడిన వాళ్ళు కానీ ఆ రష్లో కొంచెం ఇబ్బంది పడతారన్నమాట. సో చిన్నపిల్లల్ని తీసుకొచ్చేటప్పుడు కొంచెం జాగ్రత్త. అలాగే ఈ వసంత మండపంలో స్వామివారు వచ్చి అక్కడ కొలువు తీరినప్పుడు అసలు రెండు కళ్ళు చాలవన్నమాట. నిజానికి ఈ చిత్రా పౌర్ణమి తమిళ వాళ్ళు చాలా స్పెషల్గా తీసుకుంటారన్నమాట. ఈ పదకొండు రోజులు కూడా స్వామివారు ఇక్కడే ఉంటారు అని చెప్పేసి ఒక నానుడి కూడా ఉంది. సో చిత్రగుప్తుల వాడు ఈ సమయంలో ఏ దానము చేసినా కూడా, ఏ సేవ చేసినా కూడా అది మహోత్కృష్టమైన ఫలితాన్ని అందిస్తుందని చెప్పేసి పురాణం చెప్తుంది. అరుణాచలంలో కార్తీక పౌర్ణమి తర్వాత అంగరంగ వైభవంగా జరిగే ఉత్సవం అన్నమాట ఇది. సో అందుకనే కార్తీక పౌర్ణమి తర్వాత చిత్రా పౌర్ణమికి మాత్రమే అంతమంది జనము కూడా గిరి ప్రదక్షిణ చేస్తారు, ఆలయ దర్శనం కూడా చేసుకుంటారు. సో మీరు వీలైనంతలో చిత్రా పౌర్ణమి రోజు వచ్చి ప్రదక్షిణ చేయడానికి ప్రయత్నం చేయండి. ఆ రోజు చేస్తే అపారమైనటువంటి ఫలితాన్ని చిత్రగుప్తుడు అకౌంట్లో వేస్తారని చెప్పేసి మనకి స్థల పురాణం చెప్తుంది. అందుకే ఏ దేవతలకి ఇవ్వనటువంటి స్పెషాలిటీ అరుణాచలేశ్వరుడు తన ఆలయంలో గౌతమ మహర్షికి స్పెషల్గా చెప్పించి మరి ఒక చిన్న ఆలయాన్ని అయితే పెట్టించుకున్నారన్నమాట. సో అరుణాచల ఆలయంలో స్వామివారి ఆజ్ఞ మేరకే ఏ దేవతలు ఉండాలన్నది కూడా అరుణాచలేశ్వరుడే నియమించుకున్నారు. ఇది మనకి స్థల పురాణం స్పష్టంగా చెబుతుంది. సో అందుకు గాను అరుణాచలంలో ఈ చిత్రా పౌర్ణమి రోజున విశేషమైనటువంటి ఫలితాన్ని ఇచ్చే సమయము అని చెప్పేసి మనకి స్థల పురాణం చెబుతుంది. కాబట్టి అరుణాచలంలో తమిళ వాళ్ళైతే అతిపెద్ద వేడుకగా కూడా ఈ చిత్రా పౌర్ణమిని చేసుకుంటారన్నమాట. ఆ రోజు ఇచ్చేటువంటి దానాలు అపారమైన ఫలితాలను ఇస్తాయని చెప్పేసి మనకి అరుణాచల మహత్యం అనే గ్రంథం చెబుతుంది. ఇది స్కాంద పురాణం అంతర్గతంగా ఉంటుందన్నమాట, విద్యాసార విద్వేశ్వర సంహితలో. సో మీరు అరుణాచలంలో మ్యాక్సిమము ఈ పది రోజుల్లో ఎప్పుడన్నా వస్తున్నప్పుడు ఈ ఉత్సవాన్ని అయితే అసలు మిస్ అవ్వద్దు. మీ వీలైనంతలో ఇక్కడ సాధువులకు కానీ ఎవరన్నా పండితులకు కానీ చిన్న చిన్న దానాలు మీ చేతులతోనే ఇచ్చి వెళ్ళడానికి ప్రయత్నం చేయండి. అరుణాచల శివ, అరుణాచల శివ, అరుణాచల.